స్థానిక లలితానగర్లో 6వ వీధిలో శ్రీ లక్ష్మీ గణపతి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సుదర్శన హోమం అత్యంత వైభవంగా జరిగింది. Oopiri foundation charitable trust chairman Adari Lakshminarayana, Bhagyalakshmi దంపతులతో ఈ హోమం నిర్వహించారు. భక్తులు భారీగా తరలివచ్చి హోమాన్ని సందర్శించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ, టీడీపీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడు నక్కా దేవి వరప్రసాద్, శివారెడ్డి, మళ్ల వెంకటరాజు, ఇసుకపల్లి శ్రీనివాస్, నామన Vasu, Tataji, D Nagendra, D Eswararao, P Satish, Sai, B Rambabu, Durga, Hari, Appalaraju, Vanapalli Srinivas, KV Srinivas, Venkataramarao, Prakasarao, Sriramulu, Madhurapudi గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. స్థానిక సింహాచల నగర్లో వెంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు అవసరాల శ్రీకరణ్ ఆచార్యులు ఈ సుదర్శన హోమాన్ని భక్తి శ్రద్ధలతో జరిపించారు. వేద మంత్రాలతో ఉత్సవ మండప ప్రాంతం మార్మోగింది. హోమం అనంతరం భక్తులకు ప్రసాద వితరణ చేశారు.